ఇంటింట శ్రీ లలిత సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింట శ్రీ లలిత సహస్రనామ పారాయణం ఈరోజు పల్లెల నరేష్ NSV degree కళాశాల ప్రిన్సిపాల్ వారి గృహంలో జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీ లలిత సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ అనంతరం భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
శివ స్వాధీన వల్లభ.
సుమేరు
భగవద్బంధువులందరికీ నమస్కారం. శ్రీ భక్తాంజనేయ వారి ఆధ్వర్యంలో ప్రతి శ్రావణ మాసం ఇంటింటి లలిత సహస్ర పారాయణ కార్యక్రమాన్ని ఈరోజు మా ఇంట్లో జరుపుకోవడం అమ్మవారి కృపగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. సో మరి ఒకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మాతలందరికీ, పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ప్రీతా బందిన్యాది సమన్విత.
దధ్యన్నాసక్త హృదయ ఢాకిని రూపధారిణి.
మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్య సంస్థిత.
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత.
ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి.
ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడాసన.
మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత.
హరిద్రాణైక రసికా హాకిని రూపధారిణి.
సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత.
సర్వతోముఖే.
సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబా స్వరూపిణి.
స్వాహా స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన ప్రసూః.
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి.
అగ్రగణ్య చింత్య రూప కలికల్
ముఖ్య మృడాణి మిత్రరూపిణి.
నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి.
మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి.
పరాశక్తి పరానిష్ఠ.
ప్రజ్ఞాన ఘన రూపిణి.
మాద్వీపానాజ్ఞేయ స్వరూపిణి.
యోని ముద్రా త్రిఖండేశి త్రిగుణాంబా త్రిగోనగా.
అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని.
అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి.
అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన స్వాంత దీపికా.
ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన.
శ్రీచక్రరాజ.
రా అంటే వచ్చే దైవం, పా అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత సీతమ్మ తల్లికి
శ్రీలక్ష్మి నీవమ్మ, నీవే అందము నీవే.
అన్నీ నీవమ్మ. అమ్మ, అమ్మ లలితమ్మ.
లన్నీ ఏలే వైకుంఠాన
శ్రీనివాస గోపాల కృష్ణ. యోగిని
కారుణ్య సింధు నీవయా, జ్ఞాన ప్రదాత నీవయా.
కారుణ్య సింధు నీవయా, జ్ఞాన ప్రదాత నీవయా.
సాయి నీకై వేచేనురా, శ్రీరంగురావే సాయినాథ
షిరిడీవాస. ఈశ్వర భక్త తాప ఈశ్వర శ్రీ వేములవాడ పురేశ్వర. ధిం ధిమి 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 నటన
సేవ, అమ్మవారి ఊంజల్ సేవ కేవలం మన తల్లి కోసం మాత్రమే అపురూపంగా మనం చేసుకునే సేవ అమ్మవారి ఉయ్యాల సేవ. ఆ తల్లికి ఒక చిన్న అమ్మవారికి చక్కటి ఉయ్యాల ఒకరుగా వేయండి. అదేవిధంగా పెద్దలు రామకృష్ణ విద్యా సంస్థల